నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు బ్రిడ్జి పనులు పరిశీలన చేద్దాం. చుట్టుగుంట దాటిన తర్వాత ఇటుగా వచ్చినట్లయితే మనకి ఎన్టీఆర్ మార్కెట్ యార్డు మార్కెట్ కమిటీ కార్యాలయం, మిర్చి యార్డు మనం చూడొచ్చు. ఈ సమీపంలో ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా నిర్మాణ పనులు ప్రారంభించిందనమాట. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి రైతులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండే విధంగా డైరెక్ట్గా లోపలికి డైరెక్ట్గా వెళ్ళిపోయే విధంగా పైనుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జి వచ్చే విధంగా ఇక్కడ నిర్మాణాలు ఉంటాయని చెప్తున్నారు. ఒక 2 సంవత్సరాల్లో ఇక్కడ బ్రిడ్జి పూర్తి చేయాలని కూడా అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించిన నిధులు కూడా మంజూరు చేశారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో కార్పొరేషన్ అధికారుల పరిశీలనలో ఈ మిర్చి యార్డు బ్రిడ్జి పనులు జరుగుతున్నాయన్నమాట. చాలా కాలం నుంచి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవటం వల్ల సుదూర ప్రాంతాల నుంచి అటు పల్నాడు నుంచి వచ్చే రైతులకు కానీ ఇటు నుంచి వచ్చే రైతులకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉందని, జాతీయ స్థాయిలో మిర్చి ఇక్కడ నుంచి ఎగుమతులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ రైతుల సౌకర్యం కోసం ఈ విధంగా బ్రిడ్జి నిర్మాణం చేపడుతున్నారని చెప్తున్నారు. చూడండి, ట్రాఫిక్ని అటు నుంచి వాహనాలు ఇటు మళ్ళిస్తున్నారు. అంటే పల్నాడు నుంచి వాహనాలన్నీ ఇటుగా వెళ్ళిపోతాయి, గుంటూరు నుంచి వెళ్ళే వాహనాలన్నీ ఇటుగా వెళ్తాయి అన్నమాట. ఈ విధంగా ట్రాఫిక్ని ఇక్కడ క్రమబద్ధీకరణ చేస్తున్నారు. చుట్టుగుంట నుంచి ఇటుగా వస్తే మనం ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ చూడొచ్చు. ఇక్కడ సాయిల్ టెస్ట్, మట్టి నమూనాలు పరిశీలన చేస్తున్నారు. ఈ విధంగా పిల్లర్ నిర్మాణం కోసం కూడా ఇక్కడ ప్రత్యేకంగా పనులు ప్రారంభించారు. ఐరన్ పిల్లర్లు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఏదైనా సరే వచ్చే 2 సంవత్సరాల్లో ఇక్కడ బ్రిడ్జి పూర్తి అవ్వాలనేది ఒక టార్గెట్గా నిర్ణయించారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ బ్రిడ్జి నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేశారు. ఈ విధంగా పనులు కూడా ప్రారంభించారు. చాలా కాలం నుంచి ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని ఎన్నో విజ్ఞప్తులు చేసిన పిమ్మట ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారన్నమాట. చూడండి, ఇవన్నీ పిల్లర్ల కోసం ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్స్ రెడీ చేస్తున్నారు. గుంటూరులో ఎన్టీఆర్ మార్కెట్ కమిటీ మిర్చి యార్డు ముందుగా వచ్చే బ్రిడ్జి పనులు చూస్తున్నాం అన్నమాట. ఈ విధంగా పనులు ప్రారంభించారు. పనుల నుంచి వచ్చే వాహనాలన్నీ ఇటుగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ట్రాఫిక్ మళ్లించారన్నమాట. భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ విధంగా బ్రిడ్జి చేపట్టినట్లయితే బ్రిడ్జి నుంచి లోపలికి రైతులు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడ నిర్మించే బ్రిడ్జి లోపల నుంచి మార్కెట్ లోనికి వెళ్ళిపోవచ్చు. పైనుంచి వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగా బ్రిడ్జి నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. పల్నాడు వైపు వెళ్ళే హైవే రోడ్డు అనమాట ఇది. గుంటూరు పల్నాడు వైపు అంటే సత్తెనపల్లి, నరసరావుపేట ఇటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా సికింద్రాబాద్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. నిత్యం రద్దీగా కనిపిస్తుంది అనమాట ఈ ప్రాంతం. రైతులతో మిర్చి వ్యాపారాలు బాగా సాగుతూ ఉంటాయి. అందువల్ల రైతులకి ప్రయోజనం చేకూరే విధంగా ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపడితే బాగుంటుందనే ఉద్దేశంతో నిర్మాణ పనులు ప్రారంభించారు అధికారులు. చాలా కాలం నుంచి ఇక్కడ పెండింగ్లో ఉంది. ఇప్పుడు శాంక్షన్ అయినప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల పెండింగ్లో పడిపోయింది. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పనుల్ని ఈ విధంగా ఇప్పుడిప్పుడే ప్రారంభోత్సవం చేస్తున్నారు చూడండి. అంటే వచ్చే 2 సంవత్సరాల్లో ఇక్కడ బ్రిడ్జి పూర్తి అవ్వాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. గతం కంటే మిన్నగా ఇక్కడ ప్రయాణాలు సాగించేవారు ఎక్కువగా వస్తున్నారు. అదేవిధంగా వాహనాల రద్దీ కూడా పెరిగింది. అందువల్ల ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండే విధంగా భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా, పెరిగే వాహనాలకు అనుగుణంగా ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఈ విధంగా నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నారు చూడండి. గుంటూరు ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ ముందుగా మనం చూస్తున్నాం మిర్చి యార్డు బ్రిడ్జి నిర్మాణ పనులు అన్నమాట ఇవి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి విశేషాల గురించి, అభివృద్ధి పనుల గురించి, గుంటూరు నగర విశేషాల గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్లో ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్ వస్తూ ఉంటాయి. గుంటూరు గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరంలో త్వరలో కలిపేస్తారని చెప్తున్నారు. అప్పుడు కార్పొరేషన్ మరింత పెద్దదిగా ఉంటుందన్నమాట. ఇప్పుడున్న డివిజన్ల కన్నా ఎక్కువ డివిజన్లు పెరుగుతాయి. ఒక మహానగరంగా మార్చాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన చర్యలు కూడా చేపట్టారు. త్వరలో గుంటూరు ఒక మెగా సిటీగా, ఒక మెగా మెట్రోపాలిటన్ సిటీగా ఆవిర్భావం చెందే అవకాశం ఉందన్నమాట. ఈ దిశగా ఇలాంటి బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టడం వల్ల మరింత మంది రాకపోకలు సాగించి గుంటూరు అభివృద్ధి దిశలో ముందుకు దూసుకుపోయే అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా ఈ విధంగా బ్రిడ్జి నిర్మాణాలు చేపడతాం సంతోషంగా ఉందని ఇక్కడ ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. గుంటూరు.